వద్దు, అరకిలోనే, మళ్ళీ లెక్క తెలియదు పచ్చడికి. అరకిలోనే కరెక్ట్గా ఉంచు జర. ఈరోజు అయితే ఉసిరికాయ పచ్చడి పెట్టబోతున్నా, చూద్దాం. సో ఇప్పుడు ఫస్ట్ ఆయిల్ అయితే వేడవుతుంది కదా, వేడైన తర్వాత మనము ఈ ఉసిరికాయలన్నీ కూడా అందులో వేసుకొని మంచిగా ఉడికించుకుందాం. సో ఇప్పుడు ఉసిరికాయలన్నీ కూడా వేసి మంచిగా, నూనె కూడా బాగా కాగిందనమాట. నూనె కాగింది కాబట్టి మనం ఇంకా ఉసిరికాయలన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకుందాం. అన్నీ పడతాయి అరకిలోనే. నేను గిన్నె కూడా పెద్దది తీసుకున్నా, ఎందుకంటే ఒకటేసారి అయిపోతుంది కదా, మళ్ళీ రెండు రెండు సార్లు మూడు మూడు సార్లు ఎందుకు అని, అన్నీ పడతాయి కాబట్టి. సో ఇప్పుడు ఇవి ఉడుకుతున్నాయి కదా, ఇవి ఉడికేలోపు మనం ఎల్లిపాయలు మిక్సీ పట్టేసుకుందాం. సో ఇలా ఉల్లిపాయలు అయితే కొంచెం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది పోపు వేసినప్పుడు పోపులు వేద్దాం, ఓకేనా? ఇది పక్కన పెట్టేసుకొని ఇవి ఒక్కసారి కలుపుకుందాం. ఎంత బాగా ఉడుకుతున్నాయి చూసిరా, ఇగో ఇట్లా ఎర్రగా ఉడకాలన్నమాట. మంచిగా ఉడికిన తర్వాత సో ఇప్పుడు నెక్స్ట్ మనం ఎల్లిపాయలు అయితే మిక్సీ పట్టుకున్నాం కదా, ఎల్లిపాయలు, కారం, ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి అనమాట. సో కారం అయితే పట్టించింది అనమాట, చాలా కారం ఉంది, అందుకే కొంచెం తక్కువ తీసుకున్నా. ఉప్పు కూడా కొంచెం తక్కువ తీసుకున్నా, ఎందుకంటే ఎక్కువైతే నాకు చాలా భయం వేస్తుంది. సో చూసుకున్న తర్వాత మళ్ళీ వేసుకుందాము. ఉప్పు కొంచెం తక్కువనే తీసుకున్నా. జీలకర్ర మెంతుల పొడి ఇప్పుడే ఫ్రెష్గా అయితే పట్టేసిన అనమాట. ఏంచిన జీలకర్రలు, జీలకర్ర ఏంచిన మెంతులు ఉండే, అదైతే ఫాస్ట్గా మిక్సీ పట్టేసి ఇందులో వేసుకున్నాను. సో ఇప్పుడైతే ఇవి రెడీ అయినాయి కదా. ఇంకా ఇక్కడైతే ఇంకా చూడండి ఎంత బాగా ఉడికిపోతున్నాయో. ఇవి ఇంకా కొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత ఈ బౌల్లోకి అయితే తీసుకుందాం. ఎంటీ బౌల్లోకి తీసుకొని ఉప్పు, కారం, జీలకర్ర మెంతుల పొడి కలిపి పక్కన పెట్టేసుకొని ఇదే ఆయిల్లో పోపు వేసుకుందాం, ఓకేనా? సో ఇప్పుడైతే వేరే గిన్నెలోకి తీసేసుకున్న, ఆయిల్లో నుండి వేరే గిన్నెలోకి తీసుకున్నాను కదా. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం పోపు వేసుకుందాం. జీలకర్ర, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ, ఇగో ఎండుమిరపకాయలు ఇవి వేసి ఇవన్నీ వేగనిద్దాం. జీలకర్ర, మెంతు, జీలకర్ర, ఆవాలు, ఇంగువ, కొంచెం ఎండుమిరపకాయలు ఇవన్నీ కొంచెం మంచిగా వేగిన తర్వాత పచ్చడిలో కలిపేసుకుందాం. ఇప్పుడు ఇవి మీ ఉసిరికాయలు ఉన్నాయి కదా, ఇందులో మనం ఉప్పు కారం అన్నీ కూడా కలిపేసుకుందాం.
కొంచెం తక్కువనే వేస్తున్నా, ఎందుకంటే కొంచెం భయం వేస్తుంది. సో కారం, జీలకర్ర మెంతుల పొడి ఇవన్నీ కూడా బాగా కలిపేసుకుందాం. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ కొంచెం చల్లగైన తర్వాత మనము ఈ ఎల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఆయిల్ చల్లగైన తర్వాత ఎల్లిపాయ పేస్ట్ వేసుకుంటే అప్పుడు మాడదనమాట. వేడి మీద వేయొద్దు, మరి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేయాలి. ఇక ముక్కలకైతే మనం కారం ఉప్పు అయితే మంచిగా పట్టించేసేసి నూనె కలుపుదాం. ఇది కలిపితే ముక్కలు ఏమంటారు ఇరిగిపోతాయి అన్నమాట. ఇట్లా అనాలి, ఇట్లా అంటే మంచిగా కలుస్తుంది. సో తర్వాత ఇందులో మనము ఈ ఆయిల్లో వెల్లిపాయ వేసిన తర్వాత ఈ ఆయిల్ మనం ఇందులో వేసేసుకుందాం. అప్పుడు సో పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. సో ఇప్పుడైతే ఎల్లిపాయ పేస్ట్ వేసేసిన, నేను వీడియో తీద్దాం అనుకున్నా మర్చిపోయినా. ఎల్లిపాయ పేస్ట్ నూనె కొంచెం సగం వేడున్నప్పుడే ఎల్లిపాయ పేస్ట్ వేయాలి. ఇప్పుడు ఈ వేడితోనే ఎల్లిపాయ అనేది కొంచెం బాగా మగ్గాలన్నమాట. ఇది మొత్తం చల్లారిన తర్వాత మనం ఇందులో ఉసిరికాయలలో కలుపుకుందాం. ఓకేనా? ఇది చల్లగా అయిన తర్వాత కలిపేసుకుందాం. సో ఇప్పుడైతే ఇది ఆయిల్ అంతా కూడా మొత్తం చల్లగా అయిపోయింది అనమాట. మొత్తం చల్లగా అయినాక ఈ ఉసిరికాయలు ఇది మొత్తం ఇందులో వేసి కలిపేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఇది ఇందులో వేసేసి సో ఇప్పుడు ఇది మొత్తం వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది మంచిగా ఈ ఆయిల్లో కలిపేసుకుందాం. స్మెల్ అయితే సూపర్ వస్తుంది, అసలు సూపర్ సూపర్ ఎమ్మీ అనమాట. ఇంకా ఇది మంచిగా ఒక బాక్స్లోకి ఎత్తుకోవాలి, ఎందుకంటే ఇది మనం సిల్వర్ గిన్నెలో పెట్టినాం కదా. పులుపు వస్తువులు ఏవి కూడా ఇట్లా సిల్వర్లో ఉంచకూడదు, సిల్వర్ తినేస్తుంది. సో ఇప్పుడు ఇది మనం మంచిగా బాక్స్లోకి ఎత్తేసేసుకుందాం. సో మొత్తానికి పచ్చడి రెడీ. సో ఇగో ఇప్పుడు ఈ డబ్బాలకైతే ఎత్తేసిన. ఇంకా అందులోకి ఇంకా ఇందులో కొంచెం గిన్నెకు కారం ఉంటుంది కదా, ఇందులో అయితే కొంచెం అన్నం ఉంటే అన్నం వేసి కలిపాను అనమాట. ఇట్లా చాలా టేస్టీ ఉంటుంది కదా. ఒకసారి ఇదైతే టేస్ట్ చూద్దాము. ఇది పిల్లలకి, రోహిత్ రేవంత్కి, మా సార్కి అయితే పెడతాను, చూద్దాం వాళ్ళు ఏమంటారు.
సో ఇప్పుడైతే ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా గిన్నెలో అయితే నేను అన్నం ఊడ్చేసి తినేసినాం అనమాట. సో పచ్చడి అంతా డబ్బాలోకి ఎత్తిన, ఎందుకంటే నేను కొంచెం అరకిలోనే పెట్టిన. సో ఇదైతే సూపర్ అంటే సూపర్ టేస్ట్ అయింది. గిన్నెలో మేము కొంచెం మార్నింగ్ రైస్ ఉంటే వేసుకొని తిన్నాము, చాలా బాగుంది, టూ ఎక్సలెంట్ అనమాట. ఇంకా వీడియో అయితే లాస్ట్ వరకు చివరి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఇంకా ఏమైనా వంటకాలు నాకు వచ్చినవి చేసి చూపిస్తుంటాను. ఓకేనా? Thank you so much, bye.